నమస్తే మేడం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి దాదాపుగా ఇప్పటికి తొమ్మిది నెలలు కూడా పూర్తయిపోయి వస్తుంది. ఈ తొమ్మిది నెలల్లో ఈ పరిపాలన ఎలా ఉంది మేడం?
తొమ్మిది నెలల పరిపాలన అండి చాలా అంటే చాలా దుర్భరంగా ఉంది. మా ఆయన టాపీ మేస్త్రి, నేను రోజువారీ కూలీనండి, కూలి పని చేసుకునేదాన్ని. ఈ రోజు కూడా ట్రాక్టర్ ఐదు వేలు అమ్ముతుంది ఇసుక. ఇప్పుడు ఈ రోజు కూడా సరైన పని లేక నాకు ఇద్దరు ఆడపిల్లలు, మేము ఏ విధంగా పని చేసుకొని ఏ విధంగా వాళ్ళని పోషించాలి, వాళ్ళని స్కూలు పంపించాలి, మేమేం చేయాలి అసలు, మేమేం చేసుకొని బ్రతకాలి? ఈరోజు నాకు మాకు చూసారా, మేము ల్యాండ్ పూలింగ్ ఇచ్చాం, మాకు పనులు లేవు. పాతికొందలు వేస్తామంటున్నారు రైతు కూలీలకి, అది కూడా మాకు సరిగ్గా అందట్లేదు, అది కూడా సరిగ్గా ఇయ్యట్లేదు. ఈ రోజు కూడా సరైన టాపీ పని లేక మా ఆయన మా వాళ్ళు మగవాళ్ళు అందరూ చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు చూసుకుంటే పోలీసులు కూడా చాలా దారుణంగా చేస్తున్నారండి. అసెంబ్లీ ముట్టడి రోజు వచ్చాం, మామూలుగా మా భూములు తీసుకున్నాను. నాకు నలభై సెంటు పొలం ఉంది, నేను కూలి పని కూడా చేసుకుంటాను, రైతు కూలీని కూడా. నేను నలభై సెంటు పొలం ఉంది, నేను వస్తున్నాను, ధర్నాలో కూర్చుంటున్నాను, మా నిరసన తెలియజేసుకుంటున్నాము. అయితే అసెంబ్లీ ముట్టడి రోజు మేమందరం కోర్టు తీర్పు కోసం చూసి మేమందరం కూర్చొని నిరసన చేస్తూ ఉంటుంటే పోలీసులు వచ్చి అతి దారుణంగా కూర్చున్న వాళ్ళందరినీ మమ్మల్ని లాక్కెళ్ళి పోలీసులు వ్యాన్లో ఎక్కించారు. మా అమ్మ వెన్నుపోసి ఆపరేషన్ చేయించుకుని మా అమ్మని బస్సులో పడేసి లాక్కెళ్ళారు. మా అమ్మకి ఈరోజు ఆరోగ్యం బాగోలేదు, దానికి ఎవరు సమాధానం చెప్తారు? పోలీసులు చెప్తారా? జగన్ రెడ్డి గారు చెప్తారా? ల్యాండ్ పూలింగ్ తీసుకున్న చంద్రబాబు గారు చెప్తారా? మా అమ్మ కనీసం ఈరోజు ఇంట్లో వంట కూడా చేసుకునే పరిస్థితుల్లో ఉంది. మా అమ్మకి ఎవరు చెప్తారు సమాధానం? మా భూములు ఈరోజు మా భూములు ఇచ్చి ల్యాండ్ పూలింగ్ ఐదు కోట్ల ఆంధ్రులకి ఇచ్చి మాకెందుకు ఈ బాధ? మేము ఎందుకు పడాలి ఈ బాధ? మా అమ్మాయి కనీసం లేచి నుంచొని తను వంట తను చేసుకుని ఒక ముద్ద అన్నం తినే పరిస్థితి కూడా లేకుండా పోయింది. అంటే మేము భూములు ఇచ్చినందుకు మేము ఈ బాధ పడాలా? ఎందుకు పడాలి మేము ఈ బాధ? మాకెందుకు ఇన్ని కష్టాలు? మా భూములు త్యాగం చేసినందుకు మాకు ఇన్ని కష్టాలు? మేము ఎందుకు పడాలి? ఎవరిస్తున్నారు? ఒక్క సెంటు భూమి ఎవరిస్తున్నారు? వైజాగ్ వాళ్ళు కూడా మాకొద్దు బాబు ఈ రౌడీ రాజ్యం, అమరావతిలో భూములు తీసుకొని ఈ రకంగా నాశనం చేశారు అంటున్నారు. అలాంటిది మేము వేల ఎకరాల భూములు ఇచ్చి మేము ఈ రోజు రోడ్డును పడి ఎనభై ఎనభై రెండు రోజుల నుంచి ఈ రోజు నుంచి చేస్తుంటే ఒక్క నాయకుడు కూడా వచ్చి మమ్మల్ని చూసిన దిక్కు లేకుండా పోయింది. అదే వైఎస్ విగ్రహం ఒకటి పెట్టి ఆవిష్కరణ చేద్దరు కానీ రండి అంటే వైసీపీ వాళ్ళు తన్నుకుంటా వస్తారు ఒక్కొక్కళ్ళు. ఎందుకు మేము రైతులంటే అంత చులకనగా ఉందా? రైతే దేశానికి వెన్నుముక అంటున్నారు, ఎక్కడుంది వెన్నుముక? వెన్నుముక విరిచేస్తున్నారు ఈ రోజు మీ రోడ్ల మీద పడేసి ఒక్కొక్కళ్ళని. ఒక్కొక్క రైతుని మనిషి కన్నా హీనంగా చూస్తున్నారు. రైతే రాజు అన్న నినాదంతో మనం ఉన్నది భారతదేశం మంది, ఎక్కడుంది ఆ నినాదం? రైతుని పిచ్చివాడి కన్నా హీనంగా చూస్తున్నారు. ఎందుకు ఈ కర్మ రైతులకి? దేనికి? రైతు లేకపోతే మీ నాలుగు వేలు నోట్లోకి వెళ్తే ఏ ఏ రాజకీయ నాయకుడికైనా, ఏ వ్యాపారవేత్తకైనా.
పోలీసులకి జగన్ చెప్తే ఏదైనా చేస్తారా? జగన్ చెప్పిందే గడ్డి తినమంటే గడ్డి తింటారా పోలీసులు? తినరుగా. అదే విధంగా మమ్మల్ని వచ్చి ఆపమంటున్నారు. మీరు ఎందుకని ఆ విధంగా లాక్కెళ్ళి అంత దారుణంగా చేస్తున్నారు? ఈ రోజు మా అమ్మకి ఎవరు వచ్చి సమాధానం చెప్తారు? ఎవరు వచ్చి ట్రీట్మెంట్ చేస్తారు? జరిగిన నష్టాన్ని ఎవరు పూడుస్తారు? వెన్నుముక గ్యాప్ వచ్చింది అంటున్నారు, ఎవరు చేస్తారు? ఎవరు పూడుస్తారు? అదంతా ఎవరు చేస్తారు? ఆ బాధ ఎవరు తీరుస్తారు? మా బాధ మేము ఇళ్ళల్లో ఎంత బాధపడుతున్నాం, మా పిల్లలు పెట్టుకొని మాకే తెలుసు అంత బాధ పెడుతున్నారు. మా ఊపిరి మీ అందరికీ తప్పకుండా పోదు. మా ఉసురు కొట్టి నాశనం అయిపోతారు మమ్మల్ని ఏడిపించిన వాళ్ళందరూ. అంతేగాని పోలీసులు చేయమన్నా చేయాలి కానీ ఎక్కువ ఎందుకు చేయాలి? వాళ్ళకి ఒక ఎకరం పొలం ఉండి వాళ్ళు ల్యాండ్ పూలింగ్ ఇస్తే తెలిసింది వాళ్ళకి మా బాధ ఏంటో. మా నోటికాడ కూడి తీసింది ఎంత, మేమెంత బాధపడుతున్నాం, వాళ్ళకి కూడా వాళ్ళ ఉద్యోగాలు పోయి మేము మీ ఉద్యోగాలు పీకేసాం, మీ దిక్కున్న చోటు చెప్పుకోండి అంటే అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది మేమెంత బాధపడుతున్నాం, అప్పుడు వాళ్ళు ఎంత బాధపడతారు. మేము ఎనభై రెండు రోజుల నుంచి చేస్తున్నా సరే శాంతియుతంగా చేస్తున్నాం. మేము ఒకళ్ళు అన్నది లేదు, ఒకరిని తిట్టింది లేదు, ఒకరి మీద చెయ్యెత్తింది లేదు. మేము ఎందుకని మా మీదకి ఎందుకు పోలీసులు ఉసుగొలుపుతున్నారు? ఈ రోజు ఇళ్ల స్థలాలు ఇస్తా అంటున్నారు. ఎకరం అరెకరం ఉన్న వాళ్ళు పేదవాళ్ళు కాదా? మేము కష్టపడితే కదా, మా తాతలు కష్టపడితే కదా మాకు ఆ పొలాలు వచ్చింది. మాకేమన్నా ఊరికినే వచ్చినాయి? వైఎస్ గారు ఇచ్చారా, చంద్రబాబు గారు ఇచ్చారా ఎకరం అరెకరం పొలాలు? దేనికి మాకు ఎక్కడి నుంచి వచ్చినాయి? మాకు మేము కష్టపడితేనే వచ్చినాయి. మా కష్టాన్ని తీసుకెళ్ళి ఎవరికో ఇస్తానంటే మేమెందుకు ఊరుకుంటాం? నీకు ఉందిగా, నీకు ఇడుపులపాయలో ఉందిగా, అక్కడ ఇచ్చుకో నువ్వు వెళ్ళి తీసుకెళ్ళి. అంతేగాని ఇట్లా వేల ఎకరాలు చాలా ఉన్నాయి పడి రాజకీయ నాయకులు ఇవి బినామీ పేర్లతో కొనుక్కొని పెట్టుకున్నాయి, అవన్నీ ఇచ్చుకో. మా మా పొలాలు ఏమి ఇవ్వద్దు నువ్వు. మేము ఇచ్చింది ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ రాజధాని కోసం ఇచ్చాం కానీ నువ్వు ఇట్లా ఆగం చేస్తావని ఇవ్వలేదు.